ఎందుకనంటే చెప్పండి.
కారణం ఏం చెప్తారు?
ఏం
కొడుకుల పేరు రాయమంటుంది.
కారణం ఏం చెప్పలేదు.
ఒక్క మాట పోతాయి పైసలు నాకైతే.
బుక్కులే ఇస్తానా, బుక్కులు ఇస్తానని అన్నది. మరి ఇచ్చేదేందో ఇయ్యదేందో.
ఏ అన్నారు అట్లా.
అన్న చెప్తాను.
భయ కొద్ది కట్టినాం.
ఏం 500 రూపాయలు, ఒక్క పైసా రెండు పైసలు, 500 రూపాయలు తీసుకున్నది. ఏమి ఆధార్ ఏమి ఇయ్యలే మాకు, ఏమి ఇయ్యలే.
ఏం రసీదు గిట్ల ఏమి ఇయ్యలేదా?
ఏమి ఇయ్యలే. రాసింది లేదు, ఇచ్చింది లేదు, ఏం లేదు.
ఇక్కడ ఎంతమంది పెన్షన్ తీసుకుంటారు?
300 మీదనే ఉన్నారు, 300 మీదనే ఉన్నారు. ఇక ఎంతమందికి ఇచ్చిందో ఎంతమంది చేసిందో, మొదలు ఇచ్చిన వాళ్ళకి అందరు కట్టుకున్నారు, అందరు కట్టుకున్నారు. ఏది ఏది లేదు.
ఫోటో తీసుకున్నది, ఆధార్ కార్డు నా దానికి అంటేసుకున్నది. ఇప్పుడు చాలా బాగా నీ కిసరికే నేను తీసుకుంటున్నా బాబు. ఆమె 1500 ఇచ్చింది, 4 రూపాయలు ఇస్తే 20 రూపాయలు ఇచ్చింది, మళ్ళీ 4 రూపాయలు ఇస్తే మళ్ళా
మీద 16 రూపాయలు ఇచ్చేది ఉంటే 4 రూపాయలు ఇచ్చి 20 రూపాయలు ఇచ్చింది.
గట్ల గదే ముచ్చట. మా అది మొట్ట వాళ్ళకైతే.
మరి ఇయ్యని వాళ్ళకి మొత్తం ఇచ్చేసిందా?
ఇచ్చిందయ్యా. ఇంకా వాళ్ళు రాలే, ఇంకా వాళ్ళు కొందరు. గట్ల గట్ల గట్ల.
ఇవాళ ఇచ్చినాడు తీసుకున్నది, రేపు ఇచ్చినాడు తీసుకోలే. అట్లా.
పెన్షన్ ద్వారా వచ్చిన డబ్బులతో పూర్తి స్థాయిలో అందరు దాదాపుగా ముసలోళ్ళు, వృద్ధులు కాబట్టి అనారోగ్య పాలై ఉంటారు. ఆ బీపీ, షుగర్లు అన్నీ ఒకళ్ళు మోకాళ్ళు నడవరాక, కాలు చేతులు గుంజుకపోయి నడవలేని పరిస్థితులు ఉంటారు. మరి ఆ వచ్చిన డబ్బులతో ఆ మెడికల్ షాప్కి పోయి మందులు తీసుకుందామా అనే నేపథ్యంలో వీళ్ళుంటే ఇప్పటి వరకు కూడా ఆ మందులు ఆ డబ్బులు ఇచ్చింది లేదు, పోయింది లేదు. చాలా ఇబ్బందులకు నడవలేని పరిస్థితుల్లో వీళ్ళు ముసలు ఉన్నారు. మరి రావడానికి కూడా ఈ పెన్షన్ తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏంటంటే గతంలో ఇంటింటికి పోయి ఇచ్చేది, ఇప్పుడు ఇంటింటికి లేదు, ఏం లేదు, వాళ్ళే ఇంటికి రావాలని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతున్నారు.
ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఉన్న వృద్ధులలో మొత్తం షుగర్, బీపీ, అన్ని అల్సర్, దాదాపు అన్ని రకాల జబ్బులతో కొట్టుమిట్టాడుతున్న జనం ఇది వీళ్ళు. చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ వచ్చే పెన్షన్, అరకొర పెన్షన్ కూడా సరిగా అందకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి చాలా ఆవేదన పడుతున్నారు. ఈ పెన్షన్ ఎప్పుడు వస్తుంది మాకు, ఎప్పుడు మా నోరు కడుపు నిండుతుంది, ఎప్పుడు మేము తృప్తిగా ఉంటామని చెప్పేసి చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పటి వరకు కూడా పెన్షన్ అందింది లేదు, ఏం లేదు, చాలా బాధపడుతున్నారు. మంచినీళ్ళు కూడా దొరకలేని పరిస్థితి ఉంది. చాలా పేదవారు ఉన్నారు ఇక్కడ చెప్పొచ్చు. మరి ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఆ పెన్షన్ ఇచ్చేవారు ఎవరో వారిని మందలించి వీరికి పెన్షన్ అందించేలా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ కెమెరా పర్సన్ శ్రీనివాస్, కెమెరా పర్సన్ ప్రసాద్తో శ్రీనివాస్, JNtv Jangaon. ఏం పని మీద వచ్చినమ్మా? ఎప్పుడు వచ్చిన పొద్దుగాల ఇక్కడికి మీరు?
మేము 8 గంటలకు 9 గంటలకు వచ్చినాం. వస్తాము వస్తాము, నిన్న రాలే, నిన్న సంవత్సరం కొత్త సంవత్సరం అని ఇవాళ వచ్చి కూర్చున్నాం అందరం.
అడిగితే ఏమంటున్నాడు?
వస్తాము రేపు, ఒక్కటి ఇటుకొస్తాడు, రెండు ఇటుకొస్తాడు అని చెప్పిండ్రు. కార్యదర్శి పోయి చెప్పిండు, వస్తారు ఈయన కూర్చోరు, ఇంత తిని రాని అన్నాడు.
పోస్ట్లో పైసలు రాగానే 1000 రూపాయలు కట్టు అన్నది. తీసుకున్నది 1000 రూపాయలు తీసుకొని బుక్ వస్తుంది, 3-4 నెలల వరకు ముక్కుతో వస్తాయి అమ్మ అన్నది. ఇగో బుక్కు లేదు, పైసలు లేవు.
ఎందుకు మీ అసలు మిమ్మల్ని నమ్మించి ఎట్లా తీసుకున్నది?
ఎట్లా
అలా కాదు బాబు, నేను చెప్తా ఒకటి. ఇప్పుడు నీ బ్యాగ్లో పైసలు ఉండే 1500 ఇచ్చే 500 పట్టుకునే ఫోటోలు అంటే వేసుకునే నీ పొమ్మనే పొమ్మనే పోతుంది. మళ్ళీ మా భార్య ఏమంటే, నీ 500 పట్టుకొచ్చుకో పొమ్మని నాకు చెప్పింది. మళ్ళీ వచ్చిన రావు రావు ఈ మొదలు పోయినా నేను ఏం చేస్తాం చెప్పు.
నాకైతే బుక్ ఇస్తలేదు, పైసలు ఇస్తలేదు సారు. ఇప్పుడు 10 ఏడాది అర్థమైతుంది. పోస్ట్లో పైసలు రాగానే తీసుకున్నది 1000 రూపాయలు.
1000 రూపాయలు తీసుకుంది?
బుక్ సుద్దిత్తలేదు. ఏమైనా వాడిని మొన్న నెలలో అడిగినా, అడిగితే ఏమంటుంది, ఇగో సార్ రాలే, చెక్కు చెల్లియలేదు అంటుంది. ఇక మరి ఏం చెప్తాం ఇక?
ఎప్పుడు అంతే, ఎప్పుడు అంతే చేస్తుంది, ఎప్పుడు అంతే చేస్తుంది.
ఇక్కడ చేస్తాను సారు. ఆధారాన్ని ఉండాలి కదా మాతాడ బుక్కు వెనుక ముందో ఇస్తుంది అనుకుందాం.
మీ ఆధారం ఏమి ఇయ్యలేదు కదా?
ఇయ్యలేదు, నాకైతే ఆధారం ఏం చేయలేదు. ఇప్పుడు ఏడాది అర్థం.
నీకు కాదు, ఎవరికి ఇయ్యలే.
ఇయ్యలే, ఇయ్యలే, ఇయ్యలే.
ఎవరికి ఇయ్యలే.
వీళ్ళేమో మొన్న 500 పట్టుకున్నదట, ఆమె ఎట్టానే ఉన్నాయా 1000 రూపాయలు. ఇక నన్ను అడిగేటందుకు ముఖం లేదు ఆమెకు.
అడుగుతలేదు ఇక.
అడుగుతలేదు ఇక, బాధ్యతగా అంటాను.
ఏం లేదు, అంటే ఏమైతే
అదే మాకు మొన్న 500 పట్టుకున్నది, ఏమి ఇయ్యలేదు.
చెక్కు చెల్లియలేదు అంటుంది సారు.
బుక్కులు ఇస్తానని అన్నది. ఇక బుక్కులు ఇచ్చేది ఏందో, ఏది ఇచ్చేదో ఇయ్యనేలే, మాకు ఏది ఇయ్యలే.
మాకేమిటి ఇగో ఇగో మొక్కలు నడవత్తలేవు మొక్కల నొప్పులు.
మొక్కలు నొప్పులు మాకు. ఏం
ఈ ఊరి పెట్టిండ్రు. అవని పుణ్యమని ఎవరు ఎక్కించుకొస్తారు సార్? చెప్తారు సార్. మొన్న రాలేదు, ఇవాళ వస్తానని ఇవాళ రాలేదు. ఎనిమిదికి వచ్చినాం, ఇంకా రాలేదు. సార్ చచ్చి 3 గంటలకు 2 వస్తాడన్నాడు. 2 అయింది, 3 అయింది, 4 దగ్గరికి వస్తాడు సార్. ఆకలి అవుతుంది, దూపు అవుతుంది, పింఛన్కి వచ్చింది కాలు నడవరాక.
అంటే ఇప్పుడు ఈ ఇటువంటి ఆఫీసు ఊళ్ళో లేదా?
పోసిర్రు సార్, గోడలు పెట్టలే. మందిండలు ఇచ్చిండ్రు, ఆడ బంద్ పెట్టిండు, ఇక ఊరవతల పెట్టిండు.
ఎవరు చూడండి ఉన్నది.
నీళ్ళు లేవు, ఎవ్వి లేవు, దాహం పుడుతుంది మాకు. నాలుగేళ్ళు ఎక్క పోతాను నీళ్ళు లేకపోతే సార్.
ఆమె పట్టుకున్నదట.
సత్య ముసలాళ్ళ సారు.
ఎందుకంటే మరి ఇంతగానో?
ఏమో నాకు తెలియదు. పింఛన్ రాదు, మీరు 500 కట్టకపోతే
బాగా పెంచులు వస్తాయి.
అన్నదట సార్. నేను నన్ను అడగలేదు, వీళ్ళు మంది అంటే నేను విన్నా.
ఇంకా రేపు అందరికి పింఛన్ ఎక్కువ వస్తుంది, అప్పుడు ఏం చేస్తారు మీరు కట్టినోళ్ళు అని అంటారు.
పింఛన్ కట్ అవుతుందని భయపెట్టించిందట, కట్టిండ్రట. గట్ల.
ఎందుకోసం వచ్చారమ్మా ఇది? అడిగితే ఏమంటున్నాడు మరి?
వస్తామన్నారు, ఇంకా రాలేదు. మొన్న అడిగితే ఇవాళ వస్తామన్నారు, ఇవాళ పొద్దున్న నుంచి కూర్చుంటే ఇంకా రాలేదు.
పింఛన్ ఇచ్చేది ఎవరు మీకు?
కిరణ్.
కిరణా? కిరణేనా? ఎప్పుడు అడిగిరా మీరు?
మొన్న అడిగినాము, ఇవాళ అడిగితే ఫోన్లు ఏవాడతలేరు. వస్తారు వస్తారు అంటే చూసుకుంటా కూర్చున్నాం.
ఇప్పటి వరకు
నీళ్ళు లేవు, నిప్పుకలు లేవు, అడవిలు ఉంటున్నాడికి ఇక్కడ పాడైనా పొద్దుగాల సంది కూర్చున్నాం ఇక్కడ. ఇక మళ్ళీ వచ్చి మిమ్మల్ని ఎవడు కూర్చోమన్నాడు అంటాడు.
తీసుకున్నాం.
ఎన్ని రోజుల నుంచి?
7 రోజులు అయినా సారు, 1000 కాడికి 500 కాడికే వచ్చింది. ఇప్పుడు 2000 వస్తాను.
మరి ఇప్పుడు అడిగితే ఏమంటాను?
ఏమంటున్నాం, 2000 ఇస్తాడు అంటున్నాం.
ఆహా, ఇప్పుడు పింఛన్ ఇచ్చేటాయనే ఏమంటాడు, ఎందుకు రాలేదు అంటున్నా.
ఏమో మాకేం కదా.
నీకు ఏమైంది, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
పెన్షన్ కోసం సార్. పెన్షన్ కోసం. పెన్షన్ కోసం 7:30కు వచ్చిన, చాలా వచ్చిన, అన్నం తెలియదు తినలే ఇంకా. పొద్దున ఆకలి ఏం తినలేదు సార్. అంతే ఇక ఇది దుంప అవుతుంది అంతే. పొద్దున్న అన్నం తినలేదు, తినలే ఇంకా.
మరి ఏమంటాడు అడిగితే?
ఇది కొత్త కొత్త ఒకటింటికి కొత్త, రెండింటికి కొత్త అన్న చెప్పిండు.
ఎవరు మీకు పింఛన్ ఇచ్చేది?
కిరణ్.
కిరణా? ఎక్కడి నుంచి వస్తాడు?
చేరాలు.
చీరాల నుంచి. అంటే రోజు వస్తాడా?
రోజు ఎప్పుడైనా వస్తా, పింఛన్ వచ్చినప్పుడు చెప్తాడు. అంతే.
ఇప్పుడు ఎంత వస్తుంది పెన్షన్?
1500. 1500.
1500. 4000 అట కదా.
ఇంకా అంతా సార్ 1500.
1500.
ఓకే. నీ పేరేం పేరే?
కుక్కర్లింగే.
కుక్కలింగయ్య గారు, ఈడికి వచ్చి ఎంతసేపు అయింది?
నేను 10కి వచ్చినా, ఇంటికి పోయినా, తిన్నా, మళ్ళీ తిని మళ్ళీ వచ్చిన. ఇది కాంగ్రెస్ వచ్చి చెప్పిండు, 1:30కు వస్తుంది అట అన్నాడు. పొద్దుగాల వచ్చిన ఇంటికి వస్తున్నారు, నేను ఇంటికి వచ్చి తిని మళ్ళీ వచ్చిన. మళ్ళీ ఎవరు అన్నారు ఇది ఖరాబ్ అయిందట అని ఒకరు అంటారు. ఒకరేమో ఆమె ఊరికి పోయింది, కిరణ్ వస్తారట అని ఒకరు పారు అన్నారు.
ఆమె ఎవరు?
కిరణ్ పెన్నావు.
ఈడ ఇచ్చేది కిరణ్, కిరణ్ భార్యనా?
ఏ ఆమె వస్తుంది, ఆయన వస్తాడు, ఓ పరి.
నౌకరు ఎవరిది సార్ అసలు?
నౌకర్ సంగతి మనకేమి తెలుసు సార్? నాకు తెలియదు సంగతి.
నౌకరు ఆమె అయినదా?
ఆ అందరి సంగతి మాకు తెలియదు ఆ సంగతి. వాళ్ళకెరక.
అంటే కిరణ్ దా నౌకరు ఇది వాళ్ళ భార్యదా?
ఆ నౌకర్ సంగతి మాకు తెలియదు సార్.
భార్య అయితే వస్తుంది. ఆయన మొదలు కిరణ్ ఉండే. ఇప్పుడు ఆమె ఆయన చక్కగా చేయక ఆమె వస్తుంది.
ఆమె వస్తుంది.
ఆయన చక్కగా చేయలే. ఆయన తీసి ఒక్కొక్కరు.
ఎంత వస్తుంది నెలకు?
మాకు నెలకు 2000, 2016.
500 ఎందుకు పట్టుకుంటున్నావు అంటే, రేపు పింఛన్ ఏమైనా కింది మీద అయితే నన్ను అడిగేది లేదా అని ఈ మాట అన్నది. మళ్ళీ ఇన్సూరెన్స్ వస్తుంది, సంవత్సరానికి ఒక పరి 100 రూపాయలు వేసి అప్పుడేసి అప్పుడు తీసుకోవాలి, మీ కొడుకుల పేరు ఎవరి పేరో పెట్టించుకోండి అని చెప్పింది.
డబ్బులు అందరు తెచ్చిండ్రు, అలా పెట్టిర్రు.
గల్లా పెట్టింది సార్.
అలా పెట్టిమయ్యా, మరి ఎట్లా తాళం వేసిండ్రు.
400 రూపాయలు తీసుకొని 5-6 ఏళ్ళు ఇస్తలేడు. వాళ్ళ భర్త తీసుకుని ఇస్తలేడు. ఒక కాగితం ఉత్త కాగితం ఇచ్చింది నా దగ్గర ఉంది.
భర్త పేరు ఏం పేరు?
కిరణ్. అయితే మొన్న 2400 తీసుకున్నది, 2400 తీసుకున్నది. నాకు ఎప్పుడు ఇచ్చిన ఉంటుంది. అయితే నా రెండు ఫోటోలు తీసుకున్నారు, రెండు కమ్మలు రెండు నాటి చేసింది. ఆ కోటీశ్వర ఇంట్లో ఇచ్చిన అవి సప్లై చేస్తారు, అవి సప్లై చేస్తారు. మొన్న మళ్ళీ 500 తీసుకున్నది.
ఏం పేరు నీ పేరు?
బాలమల్లు.
బలం. ఏం బలం వాళ్ళు?
చెట్టే బలం.
చెట్టే బలం. ఏమైంది?
500 పట్టుకున్నది.
ఎందుకు?
ఎందుకు పట్టుకుంటున్నావు అమ్మ అంటే, ఏందో ఇన్సూరెన్స్ అన్నది, పింఛని రాకపోతే మాత్రం నన్ను అడగొద్దు అని అన్నది. మరి మా సొంటలు పట్టుకుంటే ఇన్సూరెన్స్ అంటే మరి సాధనైన వాళ్ళవి పట్టుకోవాలి.
అడిగితే ఏమన్నా వేరే భయపెట్టింది ఏమన్నా?
ఏం భయపెట్టలే, పట్టుకున్నది.
అందరు ఇచ్చిరా?
అందరు ఇచ్చారు, మూడు ఫోటోలు.
మరి సగం మంది ఎందుకు ఇవ్వలేదమ్మా?
ఇగో సారు, నేను చెప్పదాకా రూపాయల బారణ మంది ఇచ్చారు. ఇట్లే మొట్టలు వచ్చిన వాళ్ళు, ఎరక చీర వచ్చిన వాళ్ళు రూపాయలే. వాళ్ళకి అన్ని ఇచ్చి పైసలు ఇచ్చింది. మావి పట్టుకున్నది 500 రూపాయలు.
అంటే అందరు పట్టుకోవాలా?
అట్లా కాదు, ఫోటోలు కావాలన్నారు, ఆధార్ కార్డు నంబర్ కావాలన్నారు. ఫోటోలు ఇచ్చినాము. చీరలు పోయి 100 రూపాయలు దండ పెట్టుకొని ఇంటికి రాగానే ఆయన ఫోటోలు ఇవ్వమని ఫోటోలు ఇచ్చినాము, ఆధార్ కార్డు ఇచ్చినాము. ఆయన చేసుకున్నది. ఆయన పైసలు 2016 ఇచ్చేది ఉంటే 1520 ఇచ్చింది, 4 రూపాయలు ఇస్తే.
ఎంత తీసుకున్నది ఆమె?
అవి మనిషి 500.
మనిషి 500.
నా అయితే తీసుకున్నది, వీళ్ళందరూ.
అందరు తీసుకున్నది, మంచి
ముసలోళ్ళకి ఎందుకు? 500 ఇదివరకు కట్టిన కోట్లు ఆవిడ మాటల మేము కట్టినాం చెప్పిన నీళ్ళు మళ్ళా ఉచితంగా ఇప్పుడు తీసుకున్నది మొన్న.
మరి ఇప్పుడు ఈ కట్టణాలకు ఏమంటుంది?
ఇంకా ఇయ్యాల తెలుస్తుందని
ఇవాళ ఏదో చెప్తుందని వచ్చి కూర్చున్నాం ఈడ. గట్లా మనకేమరక.
ఇయ్యాల తెలుస్తుంది ఏ సంగతి అయినా.
ఈ ముసలోళ్ళకి ఎందుకు సార్? పచ్చ ముసలోళ్ళకు.
నెలకు ఇక గట్ల ఇస్తాను అనుకో ముందు ఇక గట్ల నెల నెలకు ఇక అందరితో నేను పంచున్నా.
ప్రతి నెల వస్తుందా? వస్తుందా? ఇస్తుందా?
పింఛన్ అయితే కిరణ్, పోలోజీ కిరణ్ పోస్టు ఆయనది, కానీ వాళ్ళ భార్య ఇస్తుంది. ఆమె కూడా పింఛన్ వీళ్ళకు పెన్షన్దారులకు సరైన టైంలో వస్తలేదు, లేటుగా వస్తుంది. వీళ్ళు రోజు వచ్చి కూర్చొని గంటల కొద్ది కూర్చున్నా కానీ ఆమె వస్తలేదు, రెస్పాన్స్ లేదు.
కోసం వసూలు చేసింది అనేది
పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అని అంటారు. 500 500 వసూలు చేసిందట. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వేసుకోవాలా మీకు ఇన్సూరెన్స్ గురించి అని చెప్పిందట.
మరి ఒకరికి ఇస్తుంది, ఒకరికి ఇయ్యదా? కొంతమందికి ఇస్తుంది, కొంతమందికి ఇయ్యదా?
అందరు ప్రతి ఒక్కరి దగ్గర 500 500 వసూలు చేసి పింఛన్ ఇన్సూరెన్స్ గురించి అని చెప్పిందట. మరి వీళ్ళు అలా పోస్ట్ ఆఫీస్ ఉంటాయని చెప్పిందట. మరి ఉన్నాయా లేవా తెలియదు.
జిరాక్స్ అవి ఫోటోలు పెట్టి ఇచ్చిండ్రు.
టైంకి ఇస్తలేరు, ఇట్లా వెనక ముందు చేసి ఇస్తారు, వాళ్ళకి ఇస్తలేరు.
ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
వీళ్ళు పొద్దున చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు అందరినీ అన్ని రోజులు అన్ని ఊళ్ళో ఇచ్చారు. ఈ ఊళ్ళోకి రాలేదని ఇస్తారు రేపు ఇస్తారు అని తిరుగుతూ ఉన్నారు పబ్లిక్.
ఎన్ని గంటలకు వచ్చారు? ఇప్పుడు టైం ఎంత అయింది?
పొద్దుగాల 10 నుంచే.
వీళ్ళు ఎన్ని రోజులు తిరిగి కాబట్టి?
ఇప్పుడు 3 రోజులే.
3 రోజులు తిరిగినా కానీ పెన్షన్ లేదు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం గుర్జకుంట గ్రామంలోని పెన్షన్దారుల పరిస్థితి. పెన్షన్దారులు నెలకు వచ్చే అరకొర పెన్షన్తో కాలం వెళ్ళబుచ్చుకుంటున్నారు. వెళ్ళబుచ్చుకున్న నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా సకాలంలో పెన్షన్ అందడం లేదని చెప్పేసి పెన్షన్దారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ పెన్షన్దారులు కూడా పెన్షన్ ఇచ్చే వారు ఎవరున్నా వారు సకాలంలో ఇక్కడికి రాక ఈ వీళ్ళు పెన్షన్ తీసుకునే వారు కూడా ఊరు అవతల వచ్చి పడిగాపులు కాస్తూ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి ఇబ్బందులకు గురవుతున్న నేపథ్యంలో అదే అంతేకాకుండా పొద్దున 7 గంటలకు వచ్చి ఇప్పటి వరకు ఆ తిండి లేక తికాన్ లేక అసలు మంచినీరు కూడా సౌకర్యం లేదు. ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంది. అసలు మంచినీరు ఏర్పాటు చేసిన పరిస్థితులు కూడా ఇక్కడ కనబడతలేవు. మరి ఇక్కడ అసలు పెన్షన్ ఇచ్చే నాదులు ఎవరు, ఇచ్చేది ఎవరు, పోయేది ఎవరు, ఎవరు కూడా ఇక్కడ కనబడతలేరు. పొద్దున వచ్చిన ఈ పెన్షన్దారులకు ఇప్పటి వరకు కూడా పెన్షన్ ఇచ్చేదారులు ఎవ్వరు కనబడతలేరు. మరి అసలు పెన్షన్ ఇచ్చేవారు వస్తారా రారా అని చెప్పేసి ఇప్పటి వరకు 3:30 దాటిపోతుంది. మరి ఇప్పటి వరకు ఎలాంటి పెన్షన్ వీళ్ళకి అందింది లేదు. ఆ పెన్షన్ వస్తుందో ఆ పెన్షన్ తోటి ఆ ఉప్పు పప్పు మిరపకాయలు కొనుక్కుందామని చెప్పేసి ఆశపడుతున్న నేపథ్యంలో ఇప్పటి వరకు అసలు చాలా కడు పేదవారు ఉన్నారు ఈ గ్రామంలో. ఇప్పటి వరకు కూడా ఇలాంటి వీళ్ళకు పెన్షన్ అందడం లేదు. అంతేకాడి కూడా అరకొర చాలా అరకొర కూడా సరిపోతలేవు. మరి ఆ పెన్షన్లో కూడా ఈ పెన్షన్ ఇచ్చేవారు ఎవరైతే ఉన్నారో 500-500 వసూలు చేసిందట. మరి 500-500 ఎందుకు వసూలు చేసింది, ఏం సంగతి అనేది కూడా వాళ్ళకు ఆ లిఖితపూర్వకం కానీ ఆధారపూర్వకం కానీ ఒక రసీదు కానీ ఇచ్చిన దాఖలా లేవు. మరి ఈ రకంగా ఈ పెన్షన్దారులను అసలు వాళ్ళకు వచ్చేదే 2000 రూపాయలు, 4000 రూపాయలు. దాన్ని కూడా వీళ్ళు చాలా ఇబ్బందులకు గురి చేస్తూ నానా రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు వృద్ధులైనప్పటికీ అసలు వారు 60-70 ఏళ్ళ వృద్ధులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళకు నడవడానికి కూడా ఇక్కడికి రానికి చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ అల్లంత దూరంలో ఊరుంటుంది, ఇక్కడ కనీసం అర కిలోమీటర్ పైకే ఇక్కడికి రావాలి. వచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఇంతవరకు కూడా పెన్షన్ ఇవ్వడం లేదని చెప్పేసి ఈ యొక్క పెన్షన్దారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పటి వరకైనా వీరికి సకాలంలో పెన్షన్ అందజేసి ఉన్నతాధికారులు స్పందించి వీరి దగ్గరకు వచ్చి వీళ్ళకి పెన్షన్ అందేలా చూడాలని చెప్పేసి కెమెరా పర్సన్ ప్రసాద్తో శ్రీనివాస్, JNtv Jangaon.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.